అందరికీ నమస్కారం. రేపే వినాయక చవితి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే చేతిలో పైసా మిగలదు, ఏడు జన్మల దరిద్రం. రేపే అత్యంత పవిత్రమైన వినాయక చవితి. ఇంట్లో ఆడవారు పొరపాటున ఈ కూర వండితే చేతిలో పైసా కూడా మిగలదు, కష్టాల పాలవుతారు, అప్పుల పాలైపోతారు. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఈరోజు ఎవరూ ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని వండినా తిన్నా ఆర్థిక సమస్యలు వచ్చి అప్పుల పాలైపోతారు, పరమ దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు, సమస్యల బాధలతో కూరుకుపోతారు. ఈరోజు తెలియక అయినా ఈ కూరను తింటే భవిష్యత్తులో అనేక కష్టాలు వస్తాయి, విఘ్నేశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు, కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్టు అవుతుంది. ఈరోజు తెలియక ఈ కూరను వండినా తిన్నా నరక బాధలు భూమి మీదే అనుభవించాల్సి వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈరోజు ఆడవారు ఈ కూరను పొరపాటున కూడా వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ వినాయక చవితి రోజు వండకూడని తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షాన నాలుగవ రోజు చవితి నాడు వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. భాద్రపద మాసంలో శుక్లపక్షం నాలుగో రోజు అనగా చవితి రోజే వినాయక చవితి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుని జన్మదినం. పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేశుని పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుని విగ్రహ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. వినాయక చవితి రోజు గణనాథుని సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకువచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా తొమ్మిది రోజుల పాటు ఇంట్లో ఉంచి పదవ రోజు ఉదయాన్న విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి రెండుసార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లల్లోనే కాదు, కాలనీలోని అందరూ కలిసి అలాగే దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో ఇలా వినాయక మండపాలను ఏర్పాటు చేసి మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు చేసే పూజలను గణేష్ నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. వినాయక చవితి రోజున చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలారా స్నానం చేసి వాకిట్లో చక్కని ముగ్గులు వేసుకొని గడపలకు పసుపు రాసుకొని గుమ్మానికి మామిడి ఆకులు, బంతిపూలతో తోరణాలు కట్టుకొని పూజకు అవసరమైన పండ్లు, పూలు, పత్రి అంటే ఇరవై ఒక్క రకాల పత్రిక, ఇరవై ఒక్క రకాల పత్రిక లభించకపోతే గరికను అయినా సరే సమర్పించవచ్చు. వినాయక చవితి రోజు మీ గృహానికి వచ్చే ముత్తైదువులకు తాంబూలంతో పాటు గణపతి స్తోత్రమాల, గరికతో గణపతి పూజ, శ్రీ గణేష ఆరాధన, శ్రీ గణేశోపాసన వంటి పుస్తకాలను అందజేయడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతుందని అంటారు.
బొజ్జ గణపయ్యకు కుడుములు, ఉండ్రాళ్ళంటే మహాప్రీతి. తొలి పూజ అందుకునే విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించి పనులకు శ్రీకారం చుడితే ఏ ఆటంకము రాదని చెబుతూ ఉంటారు. కనుక వినాయక చవితి రోజు ఉండ్రాళ్లను తయారు చేసి బొజ్జ గణపయ్యకు నైవేద్యం పెట్టాలి. ఈ వినాయక చవితి రోజున ఆడవారు ఎల్లో లేదా పింక్ లేదా రెడ్ కలర్లో ఉన్న చీరలను ధరించడం వలన విఘ్నేశ్వరుని అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారనే కాదు, పురుషులు, పిల్లలు అందరూ కూడా వినాయక చవితి రోజు ఎల్లో, పింక్ లేదా రెడ్ కలర్లో ఉండే వస్త్రాలను ధరించి పూజ చేయడం వలన మీకు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. మీకు ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా ఆ గణనాథుడు చూసుకుంటాడు. విఘ్నేశ్వరుడే మీ ఇంట ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు. పట్టిందల్లా బంగారం అవుతుంది. వినాయకుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకొని వినాయక చవితి రోజు ఎల్లో, పింక్ లేదా రెడ్ కలర్లో ఉండే వస్త్రాలను ధరించి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ వినాయక చవితి రోజున ఈ మూడు వేసి ముడుపు కడితే తొమ్మిది రోజులలో అంటే నవరాత్రులు ముగిసేలోపే మీకు ఉన్న ఎంత పెద్ద కోరికలు అయినా సరే తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే కొంతమంది ఏ పని తలపెట్టినా ఆ పనిలో ఆటంకాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ పని పూర్తవదు. ఆ పని పూర్తవ్వాలని విఘ్నేశ్వరుడిని కోరుకుంటూ ఈ ముడుపు కట్టుకోవచ్చు. అలాగే ఇంకొంతమందికి సొంత ఇల్లు కట్టుకోవాలని, ఉద్యోగం రావాలని, పెళ్ళిళ్ళు కావాలని ఇలా అనేక రకాలుగా కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు తీరడం లేదు. ఎలాంటి కోరికలు అయినా సరే నెరవేరాలి అంటే తప్పనిసరిగా వినాయక చవితి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ముడుపు కట్టండి. ఈ గణేష్ నవరాత్రులలో వినాయకుడు భూమి మీద ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. కనుక నవరాత్రులు అయిపోయేలోపు వినాయకుడు మీ కోరికను తీర్చే అవకాశం ఉంది. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. ఈ వినాయక చవితి రోజు ముడుపు కట్టుకుంటే చాలా తొందరగా మీ కోరికలు తీరుతాయని పండితులు చెబుతున్నారు. ఎంత పెద్ద కోరికలు ఉన్నవారైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. మరి ఎలా కట్టుకోవాలో తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో గణపతిని పెట్టుకునేవారు ఒకరోజు లేదా మూడు రోజులు ఉంచి తర్వాత నిమజ్జనం చేసేస్తూ ఉంటారు కదా. కాబట్టి వినాయక చవితి రోజు ముందు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానికి నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఈ వస్త్రంలో మూడు గుప్పెళ్ళ బియ్యం, గుప్పెడు శనగపప్పు వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను వేయండి. ఈ మూడు ఇలా వేసిన తర్వాత స్వామివారి ముందు మీ కోరికను చెప్పుకోండి. ఎంత పెద్ద కోరిక అయినా పర్వాలేదు, ఎలాంటి కోరిక అయినా సరే పర్వాలేదు. స్వామివారికి మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకొని, స్వామి నా కోరిక ఇది అని మనసులో అనుకొని వస్త్రాన్ని మూటలాగా కట్టి ఈ ముడుపును ఒకరోజు వినాయకుడి బొమ్మ దగ్గర ఉంచండి. మరునాడు దీన్ని తీసి పూజగదిలో పెట్టేసుకోవచ్చు. లేదు మేము అసలు ఇంట్లో గణపతి బొమ్మ పెట్టుకోలేదు అనుకునేవారు గణపతి ఫోటో ముందు అయినా సరే ఈ ముడుపును పెట్టుకోవచ్చు. వినాయక చవితి రోజు ముడుపు కట్టడం వలన నవరాత్రులు ముగిసేలోపే మీ కోరిక నెరవేరుతుంది. ఇలా కట్టిన ముడుపును పూజగదిలో పెట్టి వదిలేయండి. చిన్న కోరిక అయితే నవరాత్రులు ముగిసేలోపే ఆ కోరిక తీరిపోతుంది.
అప్పుడు ఈ ముడుపును విప్పి బియ్యం శనగపప్పుతో ఉండ్రాళ్లను చేసి ఆ ఉండ్రాళ్లను బయట వారికి పంచి మీరు కూడా తినండి. ఒకవేళ చాలా పెద్ద కోరిక అయితే అది తీరడానికి కొంత సమయం పట్టవచ్చు. అప్పుడు అంటే ఆ కోరిక తీరినప్పుడు ముడుపును విప్పి ఉండ్రాళ్లను చేసుకోండి. రూపాయి బిళ్లను మాత్రం ఎవరికైనా సరే ఇచ్చివేయవచ్చు. ప్రత్యేకించి వినాయక చవితి రోజున ఈ ముడుపును కట్టడం వలన మీ కోరిక చాలా తొందరగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా వినాయక చవితి రోజు ఈ విధంగా ముడుపు కట్టుకొని విఘ్నేశ్వరుని అనుగ్రహంతో ఆటంకాలు అన్నీ తొలగించుకొని కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి. పరమ పవిత్రమైన ఈ వినాయక చవితి రోజున వంకాయ మరియు గుమ్మడికాయ కూరను తినకూడదు. ఇంట్లోని ఆడవారు ఈ కూరలను వండకూడదు. ఎందుకంటే కుటుంబం అన్నాక ఇంట్లో ఆడవారు ఏం వండితే అది తినేస్తారు. ఆడవారు ఈ కూరలను వండకుండా ఉంటే కుటుంబ సభ్యులు తినకుండా ఉంటారు. కనుక మెయిన్గా స్త్రీలు గుర్తుపెట్టుకోండి, వినాయక చవితి రోజున వంకాయను అలాగే గుమ్మడికాయను వండకండి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు వంకాయలు గుమ్మడికాయలను తినకూడదు. గుమ్మడికాయ వడియాలు ఉంటాయి కదా, వాటిని కూడా ఈరోజు తినకూడదు. అలాగే సాంబార్లో పప్పుచారులో వంకాయ ముక్కలు గుమ్మడికాయ ముక్కలు వేస్తూ ఉంటారు. ఏ రూపంలో కూడా ఈరోజు వంకాయలు గుమ్మడికాయలు తినకూడదు. ఏ రూపంలో కూడా ఈరోజు వంకాయను గుమ్మడికాయను తినవద్దు. కాదని తిన్నారంటే మాత్రం ఆర్థిక సమస్యలలో కూరుకుపోతారు, అప్పుల పాలైపోతారు, చేతిలో పైసా కూడా మిగలదు, కోరి కష్టాలను తెచ్చుకున్నట్టు అవుతుంది, చాలా ఇబ్బంది పడిపోతారు. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో వంకాయ గుమ్మడికాయ కూరలను వండవద్దు. ఎవరూ ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. నత్తలు, పీతలు, గుడ్లు, రొయ్యలు, మాంసము, చేపలు ఇలా ఏ రకమైన నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్ను టచ్ కూడా చేయకూడదు. సాధారణంగా వినాయక చవితి మన తెలుగు వాళ్లకు చాలా పెద్ద పండుగ. కనుక ఈరోజు ఇంట్లో ఆడవారు నాన్ వెజ్ వండరు. కాదని ఇంట్లో అయినా బయట అయినా ఈ కూరలను తింటే నరకానికి పోతారు. కాదని ఈరోజు ఈ కూరలను తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. విఘ్నేశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు, ఉదర సమస్యలు వస్తాయి. కనుక ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. వంకాయ, గుమ్మడికాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, భవిష్యత్తులో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎవ్వరూ ఈరోజు ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.